హార్ట్ స్ట్రోక్ ఈ మాట వింటేనే చాలు నిజంగా గుండె దడదడలాడిపోతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా అందరూ కూడా హార్ట్ స్ట్రోక్లకు గురై చనిపోతున్న వార్తలు చాలా వింటున్నాం. రీసెంట్గా కూడా కోనసీమ జిల్లాలో ఒక పాప స్కూల్లో లెసన్ వింటుండగా హార్ట్ స్ట్రోక్తో చనిపోయినట్టుగా కూడా చెప్పారు. ప్రస్తుతం నాతో ఉన్నారు సీనియర్ అండ్ ప్రముఖ కార్డియాలజిస్ట్ Pallem Peddeswara గారు మనతో ఉన్నారు. యాక్చువల్గా సార్ నమస్తే. బాధాకరమైన విషయం ఏంటంటే చిన్న వయసులోనే పిల్లలు చనిపోతున్నారు సార్. అది హార్ట్ స్ట్రోక్ అనో తెలియదు, లేకపోతే ఇతర కారణాలు తెలియదు, కానీ చనిపోయిన తర్వాత అంటే సడన్గా చనిపోతే అందరూ కూడా హార్ట్ స్ట్రోక్ వల్లే చనిపోయారు అనేది భావిస్తున్నారు. చిన్న పిల్లల్లో హార్ట్ స్ట్రోక్ అనేది ఎందుకు వస్తుంది సార్?
యాక్చువల్గా హార్ట్ స్ట్రోక్ అనే వర్డు మనం కామన్గా చిన్నపిల్లల్లో వాడకూడదు, అన్లెస్ ఇది కన్ఫర్మ్డ్గా ఉంటే తప్ప. ఇప్పుడు ఇన్ జనరల్ బిలో 20 years అయ్యే మరణాలన్నీ, సడన్గా డెత్లన్నీ కూడా హార్ట్ జబ్బులు, రకరకాల జబ్బుల వల్ల వస్తాయి. వాటిల్లో కామన్గా ఉండేవి జన్యుపరమైన జబ్బులు. వాటిల్లో ఏంటంటే జన్యువులు ఏదైనా మార్పులు ఉండి మ్యూటేషన్స్ జరిగి పూర్వం ఉన్న ఫ్యామిలీలో కూడా ఉండి అవి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. అవి ఫ్యామిలీలో వాళ్ళు సైలెంట్గా పాస్ ఆన్ అయిపోతాయి. సో వీటిల్లో వచ్చేవన్నీ జన్యుపరమైన పుట్టుకతో వచ్చిన జబ్బులు. వీటిల్లో ముఖ్యమైనది ఏంటంటే హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అనేది ఒక జబ్బు ఉంది. దీంట్లో హైపర్ట్రోఫీ ఏంటంటే థిక్నెస్, హార్ట్ మజిలు నార్మల్గా 9 మిల్లీమీటర్స్ ఉండవలసింది అది 30-40 దాకా వెళ్ళిపోతుంది. అప్పుడు హార్ట్ ఛాంబర్ ఉంటుంది, లెఫ్ట్ వెంట్రికల్ అనేది. ఛాంబర్ సైజు ఆల్మోస్ట్ ఒక బద్దలాగా, స్ప్లిట్ లాగా, స్లిట్ లాగా అయిపోతుంది. అది అయినప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ ముందుకి వెనక్కి వెళ్ళటానికి దారి లేక ఏమాత్రం స్ట్రెయిన్ అయినా వాళ్ళు సడన్గా కొలాప్స్ అవుతారు. ఒకసారి సడన్ డెత్ కూడా అవుతాయి. దానివల్ల ఏంటంటే బీటింగ్ ప్రాబ్లమ్స్ వచ్చి సడన్ డెత్లు అవుతాయి. ఇది కాకుండా హైపర్ట్రోఫిక్ అబ్స్ట్రక్టివ్ కార్డియోమయోపతి అని ఇంకొకటి ఉంటుంది. ఇదే వేరియంట్, డిఫరెంట్ వేరియంట్ అనమాట. ఈ వేరియంట్లో ఏదైనా స్ట్రెయిన్ అయినప్పుడు, బ్లడ్ తగ్గినప్పుడు ఆ ఛాంబరు సడన్గా మూసుకుపోతుంది. మన ఎడమవైపు హార్ట్ నుంచి బ్లడ్ తీసుకెళ్లే మార్గం అయోటాకి అది మూసుకుపోవటం వల్ల బ్రెయిన్కి కానీ లేకపోతే బాడీకి కానీ 3 మినిట్స్ కనుక బ్లడ్ సర్క్యులేషన్ అందపోతే సడన్ డెత్ అవుతుంది. అదే కాకుండా దీనికి ఈ జబ్బులో సడన్గా బీటింగ్ ప్రాబ్లమ్స్ వచ్చి సడన్ డెత్ అవుద్ది, 3 మినిట్స్లో అది నార్మల్ అవ్వకపోతే. సో ఇది one of the most important కారణం. సో ఇవి మనకి తెలియాల్సిన అవసరం లేదు. సపోజ్ ఎలా వీటిని ప్రివెంట్ చేయాలి? ఒకసారి ఒక ప్రాబ్లం ఒక ఫ్యామిలీలో ఐడెంటిఫై అయితే టోటల్ ఫ్యామిలీని మనం స్క్రీన్ చేయాలి. అంటే వాళ్ళందరిని పిల్లల్ని పిలిచి, ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి ఒక ఫ్యామిలీలో, ముగ్గురిని పిలిచి ఇమ్మీడియట్గా స్కానింగు, ఈసీజీ అన్నీ చేసి, అవసరమైతే జన్యు స్టడీసు, చేసి అసలు ఎందుకు వస్తుంది ఇది, దీనికి కారణం ఏంటి, వాళ్ళ రిలేటివ్స్ అందరినీ మనం ఫ్యామిలీ రిలేటెడ్, జెనెటిక్గా రిలేటెడ్ అందరినీ కూడా జెనెటిక్ స్టడీస్ చేసి ప్రివెంట్ చేయొచ్చు. ఈ జబ్బుని ఐడెంటిఫై చేస్తే డెఫినెట్గా మనం సడన్ డెత్ని ప్రివెంట్ చేయొచ్చు. దానికి మందులు ప్లస్ తీసుకునే కేరు, ఈ రెండు ఉపయోగపడతాయి.
మీరు చెప్తున్న దాని ప్రకారం చూస్తాను సార్, అంటే ఫ్యామిలీలో ఉంటే అంటే క్యాన్సర్ అట్లాగా జన్యుపరంగా వస్తుంది, హార్ట్ అటాక్స్ కూడా అలాగే జన్యుపరంగా వస్తాయి సార్?
హార్ట్ అటాక్ కాదు ఇది, హార్ట్లో ఒక రకమైన డిసీజ్. హార్ట్ అటాక్ కూడా జన్యు రిలేటెడ్, ఫ్యామిలీ రిలేటెడ్ ఉంటుంది 10 to 20%. So ఒక యంగ్ స్టేజ్లో, యంగ్ ఏజ్లో వచ్చిన వాళ్ళకి హార్ట్ అటాక్ కూడా చిన్నపిల్లల వాళ్ళ కొడుకులు కూతుర్లు అందరికీ చూడాలి మనం, చూసుకుని వాళ్ళని ఫాలో అవ్వాలి, వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎక్స్ట్రా కేర్ తీసుకుంటే we can 100% prevent చేయొచ్చు.
చిన్నపిల్లల్లో సార్, ముఖ్యంగా చిన్నపిల్లల్లో అంటే 10 ఏళ్ళు పైన పిల్లలు, అలాగే యువతి యువకులు మోస్ట్లీ 30 లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా ఎలా గమనించాలి? అంటే యాక్టివ్గా ఉంటారు సార్ బాగా. సో వాళ్ళు హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అని గమనించాలి. అంటే ఇండికేషన్స్ ఏమైనా ఉంటాయా హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టుగా?
ఇప్పుడు ఒక పేషెంటు 30 ఏళ్ళకో 40 ఏళ్ళకో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు, లేదా అటాక్ వచ్చింది. వీళ్ళకి ఉండే పిల్లలందరినీ కూడా అసెస్ చేయాలి. వాళ్ళకి ఏదైనా కొలెస్ట్రాల్స్ బాగా హై ఉన్నాయా, ఇంకేమైనా మనకి బ్లడ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉందా, హార్ట్కి వెళ్ళే రక్తనాళాలు అబ్నార్మల్గా ఉన్నాయా. సో now ఇంతకుముందంటే యాంజియో అందరికి చేయి, ఇప్పుడు సిటీ యాంజియోగ్రామ్ అని వచ్చింది. చిన్న సిటీ స్కాన్ లాగా చేస్తే అన్ని అబ్నార్మాలిటీస్ మనకు తెలిసిపోతాయి. లేదా ఎంఆర్ యాంజియో, వీటిల్లో క్లియర్గా డిఫెక్ట్స్ తెలిస్తే ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం ప్రివెంటివ్ మందులు వాడుకోవచ్చు. సపోజ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది, ట్యాబ్లెట్స్ వాడుకుంటే హార్ట్ అటాక్ ప్రివెంట్ చేయొచ్చు. అట్లాగా కంజెంటల్ ఎనామలీస్, రక్తనాళాల్లో కొరోనరీ ఆర్టరీస్ అంటారు, వాటిల్లో కంజెంటల్ అబ్నార్మాలిటీస్ ఉంటే మనం ఎక్స్ట్రా కేర్ తీసుకోవచ్చు. ఇట్లాగా అనమాట. ఈ పెద్దవాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళ రిలేటెడ్ పిల్లల్ని కానీ వాళ్ళ ఫ్యామిలీ రిలేటెడ్ అందరినీ, వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ అందరినీ మనం స్క్రీన్ చేస్తే అన్నీ ప్రివెంట్ చేయొచ్చు మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇండికేషన్ ఏమైనా వస్తుందా సార్? అంటే హార్ట్ స్ట్రోక్ కానీ లేదా హార్ట్
కొన్నిసార్లు ఇండికేషన్లు ఏమి ఉండాల్సిన అవసరం లేదండి. ఒక్కళ్ళ ఇండికేషన్ వచ్చినప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళందరినీ మనం కేర్ తీసుకుంటే అవన్నీ వాళ్ళ ఇండికేషన్ రావటానికి కొంత టైం పట్టొచ్చు. ఆ ఇండికేషన్ మేబీ సడన్ డెత్. అందుకని మనం ముందు తీసుకుని జాగ్రత్తలు పడాలన్నమాట. సపోజ్ ఒక 40 ఇయర్స్లో అటాక్ వచ్చినప్పుడు వాళ్ళ సన్నో డాటర్కి ఏం చేయాలంటే కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉన్నాయి, కొలెస్ట్రాల్ మందులు వాడుకోవటం. సో దాని దట్ట ఎవ్రీ 5 ఇయర్స్కి స్క్రీనింగ్ చేయటం, సిటీ యాంజియో చేసి ఏమన్నా బ్లాక్స్ వచ్చినాయా, వస్తే ఎక్స్ట్రా కేర్ తీసుకోవటం, రక్తం పలచబడే బిళ్ళలు వాడటం, కొలెస్ట్రాల్ బిళ్ళలు వాడటం, వీటి వల్ల 100% ప్రివెంట్ చేయొచ్చు మనం.
సార్ ఒక డౌట్ ఏంటంటే సార్, అందరికీ ఈ హార్ట్ స్ట్రోక్స్ కానీ హార్ట్ అటాక్స్ కానీ ఏ వయసు వరకు వస్తుంది? అంటే సాధారణ పెద్దవాళ్ళు కాకుండా ఏ వయసు నుంచి స్టార్ట్ అవుతుంది?
హార్ట్ స్ట్రోక్ అనేది అంటే హార్ట్ అటాక్ మనం అనేది, అది బ్లాక్స్ అనేవి స్టార్టింగ్ ఫ్రమ్ the 2 years లోపు నుంచి మొదలవుతాయి. కానీ అవి మెల్లగా పెరుగుతాయి. సో ఒక 40-50 ఏళ్ళకి బ్లాక్స్ లేకపోతే కొత్తగా రావటం అనేది అరుదు. బ్లాక్స్ అనేవి చిన్నప్పటి నుంచి ఉంటాయి. మనం తినే అలవాట్లను బట్టి అవి పెరగచ్చు, పెరగకుండా అట్లా ఆగిపోవచ్చు. కాబట్టి సో ఫ్యామిలీ హిస్టరీ ఉంటే ఇలాంటివన్నీ మనం కేర్ తీసుకోవటానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే ఏంటంటే హార్ట్ అటాక్ అంటే పెద్దవాళ్ళకి వచ్చేది అనుకుంటాం తప్ప ఇవి మనం ఆలోచించం. ఏదైనా సడన్ డెత్లు ఉంటే మనం కేర్ తీసుకుంటాం, అదర్వైజ్ చేయము. బట్ ఓవరాల్గా అబౌవ్ 30 ఇయర్స్ అందరికీ స్క్రీన్ చేస్తేనే ఇవన్నీ బయటపడతాయండి.
ఇంకొకటి, ఈ శీతాకాలం అంటేనే భయపడిపోతారు, హార్ట్ స్ట్రోక్స్ ఎక్కువ శీతాకాలంలో వస్తాయి అనేది బయట ప్రచారం, అది ఎంతవరకు నిజం సార్?
శీతాకాలం హార్ట్ స్ట్రోక్లు డెఫినెట్గా కొంచెం ఒక 5 to 10% incidence is more. ఎందుకంటే బాగా కోల్డ్ వెదర్ వల్ల మనకి కొరోనరీ స్పాజం అంటే రక్తనాళం సడన్గా మూసుకుపోవటం, మూసుకుపోయింది 3 మినిట్స్లో తిరిగిపోతే హార్ట్ అటాక్ కింద మారచ్చు. లేదా ఆల్రెడీ కనుక మనకి బ్లాక్స్ ఉంటే ఈ కొరోనరీ స్పాజం వల్ల అటాక్లు వస్తాయి. సో మనం ఏదైనా ఫ్యామిలీ హిస్టరీలో ఉన్న వాళ్ళకి ఎక్స్ట్రా కేర్ తీసుకోవటం వల్ల దీన్ని మనం ప్రివెంట్ చేయొచ్చు.
ఇంకొక ముఖ్యమైన పాయింట్ సార్, ఎందుకంటే చాలామంది ఈ మధ్య ఏఐ టూల్స్ బాగా వాడుతున్నారు, జెమినీ, చాట్ జీపీటీ అని వాడుతున్నారు. గుండె దడగా ఉన్నా చాలు గుండె దడకి ఏం చేయాలి, లేకపోతే హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టుంది, ఛాతి నొప్పిగా ఉంది అని చాట్ జీపీటీని జెమినీని అడుగుతున్నారంట. ఇది ఎంతవరకు కరెక్ట్?
చాట్ జీపీటీ కానీ, జెమినీ కానీ, కోపైలట్ కానీ ఇవన్నీ ఏంటంటే సో మనకి messengers and problem identifying measures. ఇది జనరల్గా వచ్చే జనరల్ మెజర్స్ని జనరల్గా తీసుకోవచ్చు. కానీ మెడికల్గా వచ్చేప్పుడు చాట్ జీపీటీని పూర్తిగా నమ్మితే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకదానికి ఒకటి చెప్పొచ్చు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ హెడ్లో పెయిన్ నడుస్తుంటే హెడ్ పెయిన్ వచ్చిందని ఇచ్చారు. అదేం చేస్తుంది? బ్రెయిన్ స్ట్రోక్లు ఇవే చెప్పుద్ది తప్ప హార్ట్ గురించి చెప్పదు. సో నడకతో హెడ్ పెయిన్ వచ్చింది అంటే అది హార్ట్ అవ్వచ్చు. సో అందుకని మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. చాట్ జీపీటీని బ్లైండ్గా ఫాలో అవటం తప్పు. అందుకని బ్లైండ్గా చాట్ జీపీటీ కానీ, జెమినీ కానీ, కోపైలట్ కానీ ఏది కూడా ఏదన్నా ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయడానికి మాత్రమే మీకు ఉపయోగపడుతుంది యాజ్ ఏ లేమన్గా. బట్ డాక్టర్స్ అయితే they will identify అది దేని రిలేటెడు, ఏ జబ్బు, మనది కాకపోతే ఇంకొక స్పెషలిస్ట్కి పంపడం అవన్నీ ఉంటాయి. అందుకని చాట్ జీపీటీని ఎంతవరకు వాడితే it is very useful. But ఎట్లా పడితే అట్లా వాడితే అది కొన్నిసార్లు హార్మ్ఫుల్గా కూడా ఉండొచ్చు.
ఈసీజీలని వాటిల్లో కూడా స్కాన్ చేసి పెడుతున్నారు సార్, అంటే ఐడెంటిఫై చేస్తుందా చాట్ జీపీటీ ఇట్లాంటివి ఏఐ టూల్స్ ఐడెంటిఫై చేస్తాయి సార్?
చాట్ జీపీటీ 70% ఐడెంటిఫై చేస్తుందండి, 30% రాంగ్ కూడా ఇస్తుంది. మీరు ఒకదానికొకటి పెట్టుకుంటే ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, డేంజరస్ ప్రాబ్లమ్స్లో కూడా వెళ్ళచ్చు. హార్ట్ అటాక్ బదులు హార్ట్ ఎన్లార్జ్మెంట్ అని, హార్ట్ ఎన్లార్జ్మెంట్కి హార్ట్ అటాక్ అని అట్లా ఇచ్చిందంటే ట్రీట్మెంట్ మారిపోతుంది. అందుకని మీరు ఏదైనా సమ్ ప్రాబ్లం ఉంది, డౌట్ ఉంది, చాట్ జీపీటీ డౌట్ ఇస్తే ఇమ్మీడియట్గా కన్సర్న్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అప్పుడు మీకు క్లారిటీగా అది యూస్ఫుల్టీ పనికొస్తుంది.
సో చాలా వాల్యుబుల్ మెసెంజర్ ఇచ్చారు సార్. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, పిల్లల్లో హార్ట్ అటాక్స్ అనేది ఖచ్చితంగా అంటే జన్యుపరంగా ఉండొచ్చు, అలాగే వాళ్ళు ఫుడ్ హ్యాబిట్స్ దగ్గర నుంచి మొదలుపెట్టుకుని అన్నీ కూడా కన్సిడర్ అవుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా గమనించండి, ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చి హెల్త్ చెకప్ చేయించుకుంటే తప్ప ఇటువంటి మ్యాసివ్ హార్ట్ అటాక్స్ని నివారించే అవకాశం లేదని చెప్తున్నారు. శీతాకాలం కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. దాంతోపాటు ముఖ్యంగా చాట్ జీపీటీ, జెమినీ లాంటి ఏఐ టూల్స్ వాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి ప్రతిదీ గుడ్డిగా నమ్మేయద్దు. ఏం చేసినా డాక్టర్ని అడిగిన తర్వాతే, ఎందుకంటే డాక్టరే మెయిన్, మిగతావన్నీ కూడా సెకండ్. సో ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలని చెప్తున్నారు. ఇటువంటి హార్ట్ అటాక్స్ పట్ల అయితే అప్రమత్తంగా ఉండడం అయితే ఈ మధ్యకాలంలో చాలా పెరుగుతోంది. బట్ ఇంకా దీనిపైన అవగాహన పెరిగితే మాత్రం హార్ట్ స్ట్రోకుల నుంచి, మరణాల నుంచి తప్పించుకునే అవకాశం కనబడుతోంది. కెమెరా పర్సన్ వినయ్తో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.